స్వాతి నక్షత్రంలో మనం అడుగు పెడుతున్నాం. ఇది మంచి నక్షత్రం. స్వాతి సమీరణో వాయు పవనశ్చానోదః. స్వాతి నక్షత్రం వాయు నక్షత్రం. వాయువులాగా ఉంటారు, బక్కగా పొడుగ్గా ఉంటారు, కొందరు లావుగా ఉంటారు, అది వేరు సమస్య. ఇక సాయి స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తులు చాలా మంచివారు. వీరికి ఏ పాదములో జన్మించినప్పటికీ కూడా వీరికి ఎలాంటి దోషం లేదు. స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తులకు దోషం అనేటువంటిది లేదు. పురుషుడు జన్మించినా ధర్మ ప్రవర్తకుడైతే అంటాడు, ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వ్యవహారంలో పైచేయి ఉంటుంది. నిదానంగా ఆలోచించి కాలాన్ని గడిపేటువంటి ఒక వంతుడు, విద్యావంతుడు ఉంటాడు. ధైర్య సాహసాలతో కూడినటువంటి ఒక ఉంటారు. ఎప్పుడు కీర్తి ప్రతిష్టలు కావాలి, కీర్తి ప్రతిష్ట రావాలి, డబ్బు గురించి ఎక్కువగా ఆలోచన చేయరు, పేరు పెద్దగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తారు. వీరికి వాయుదేవుడు అధిపతి. స్వాతి సమీరణో వాయు, వాయుదేవుడు అధిపతి. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తులకు వాయుదేవుడు దేవునిగా, భగవంతునిగా చెప్పారు. మద్ది చెట్టు అనేటువంటి ఒక చెట్టు ఉంటుంది, పెద్ద పెద్ద అడవులలో కనపడుతుంది మద్ది చెట్టు. ఆ చెట్టు, ఆ వృక్షాన్ని వీరికి అధిపతిగా పెట్టారు. ఈ స్వాతి నక్షత్రాన్ని గనక చూసుకున్నట్టయితే రాహు అధిపతి. రాహుగ్రహం దశాది దశారీత్యా తీసుకున్నట్టయితే రాహుగ్రహం ఉంటాడు వీరికి స్వాతి నక్షత్రంలో. అందుకే స్వాతి నక్షత్రం వచ్చిందంటే రాహుకాల పూజలు చేయాలి, రాహువుకు పూజ చేసుకోవాలి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ రాహు ఇదే ఇతనికి కూడా బర్రె జంతువు, దేవగణము పార్శ్వనాడిలోకి చేరినటువంటిది ఈ స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రంలో జన్మించేవారు జన్మించినటువంటి వారు సౌమ్యులు, ఆలోచించి కార్యక్రమాలు చేసేటువంటి వారు, ధనవంతులు, కీర్తి ప్రతిష్టలకు పాకులాడేటువంటి ఒక వ్యక్తులై ఉంటారు. ఈ స్వాతి నక్షత్రానికి ఎలాంటి దోషం లేదు. ఇది రాహున రాహు యొక్క నక్షత్రం కాబట్టి దీనికి భయపడాల్సిన అవసరం లేదు. స్వాతి నక్షత్రానికి వచ్చినప్పుడు, స్వాతి నక్షత్రం ఉన్నప్పుడు ఒకసారి ఆ నాగదేవతలకు పూజ చేసుకోవడంలో చాలా మంచి యొక్క ఫలితం జరుగుతూ ఉంటుంది.